హాయ్ హాయ్, ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారులే. ఈరోజు మన వీడియో వచ్చేసి అయితే నేను Hyderabad అయితే వెళ్ళానండి ఇంటర్వ్యూ కోసం అని చెప్పేసి. Hyderabad రీచ్ అయిపోయా. చూడండి ట్రాఫిక్, అక్కడ నుండి వెళ్తున్నా లొకేషన్ తీసుకొని ఇంటర్వ్యూ దగ్గరికి అయితే. ఇక అక్కడైతే నాకేం కొంచెం అర్థం కాలే, భయం వేసింది కదండి, ఫస్ట్ టైం అండి. అక్కడ వాళ్ళని అడిగి ఇంటర్వ్యూ దగ్గరికి అయితే వెళ్ళాను, లొకేషన్కి అయితే చేరుకున్నానండి. చూడండి చాలా అంటే చాలా మంది వచ్చారు ఇంటర్వ్యూకి. ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ ఉంది అండి చాలా. ఇది బయటనే ఇంకా లోపల చాలా మంది ఉన్నారు, చాలా అంటే చాలా మంది వచ్చారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేనండి అంతమంది వస్తారని. IndiGo airport ground staff job అండి ఇది, దానికోసం అయితే వెళ్ళాము ఇంటర్వ్యూకి. చూడండి లోపల ఎంతమంది ఉన్నారో, వేరే వేరే స్టేట్ల నుంచి అదర్ కంట్రీస్ నుండి కూడా వచ్చారండి. చాలా అంటే చాలా, బెంగాల్, కలకత్తా, మహారాష్ట్ర, ఆంధ్ర, ఇట్లా అదర్ అదర్ స్టేట్ నుండి కూడా వచ్చారు. ఇంకా అయితే మన తెలుగు వాళ్ళు తక్కువ అండి, మన తెలుగు వాళ్ళు అయితే చాలా తక్కువ అండి అక్కడ. ఇక నేను వాళ్ళకి అడుగుతున్నా హాయ్ చెప్పండి, సే హాయ్ చెప్పండి అని చెప్పేసి. అక్కడ మొత్తం ఇంగ్లీష్ హిందీ అండి, తెలుగు మాట్లాడడం లేదు. నాకేమో ఫ్లూయెన్సీ రాదు, ఇక కొంచెం ఏదో అట్లా ఇబ్బంది పడుకుంటూ అయితే వెళ్ళానండి. ఫస్ట్ రౌండ్ అయితే సెలెక్ట్ అయ్యాను, సెకండ్ రౌండ్ అయితే పోయింది అండి. చాలా అంటే చాలా క్రౌడ్ ఉందండి, మినిమం ఒక ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఇట్లా వచ్చారు. అందులో ఒక ఫార్టీ ఏమో సెలెక్ట్ అయ్యారు కావచ్చు అండి. చాలా అంటే చాలా ఇబ్బంది ఉంది. ఇక నేనైతే కిందికి వెళ్దామని చెప్పేసి లిఫ్ట్లో వెళ్ళానండి. కిందికి వెళ్ళేసి కొంచెం అక్కడ రెడీ అయ్యేసి వాష్రూమ్ దగ్గర రెడీ అయ్యేసి మళ్ళీ పైనకైతే వస్తున్నానండి. చూడండి పైకి వచ్చాక ఇంటర్వ్యూ అయితే అయిపోయిందండి. ఇక నేనైతే సిక్స్ థర్టీకి అట్లా బయటకైతే వచ్చాను. అందులో నుండి బయటకు వచ్చాక చిన్న వీడియో అట్లా తీసుకున్నాను. ఫుల్ ట్రాఫిక్ ట్రాఫిక్ ఉందండి, చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉంది. అక్కడ ఏదో టీటీడీ బాలాజీ టెంపుల్ దగ్గర బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయట అండి. చాలా బాగా డెకరేట్ చేశారు టెంపుల్ని అయితే, చాలా అంటే చాలా బాగుంది వ్యూ. చూడండి మీరే చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారు. ఇంకా నేనైతే ఇక అక్కడికి మళ్ళీ లిబర్టీ క్రాస్ రోడ్ దగ్గరికి అయితే బై వాక్ నడుచుకుంటూ వెళ్ళానండి. వెళ్ళేసి అక్కడ ఈ బస్ కోసం అయితే వెయిట్ చేశాను. చూడండి ఎంత బాగుందో. అక్కడ ట్యాంక్ బండ్ దగ్గర మీకు కూడా కొంచెం చూపిద్దామని చెప్పేసి అక్కడికైతే వెళ్ళి అక్కడ దిగేసి ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే వెళ్ళాము. వెళ్ళి అక్కడ కొంచెం అది లుంబిని పార్క్ దగ్గర అయితే కాసేపు టైం స్పెండ్ చేసి మళ్ళీ అక్కడ మొన్న కేసీఆర్ కట్టించిన పార్లమెంట్ దగ్గర ఫొటోస్ దిగి మంచిగా ఫొటోస్ తీసుకొని దాన్ని కూడా మంచిగా వీడియో తీసుకొని మీకు చూపిద్దామని చెప్పేసి అయితే వచ్చానండి. చాలా అంటే చాలా బాగుంది. నైట్ కదా, చాలా మంది వచ్చారు టైంపాస్ కోసం అక్కడికి చాలా మంది వస్తారు కదా అండి. నేను అలా చిన్న వీడియో తీసుకున్నా, ఇంకా బాగుందని లొకేషన్. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసామండి. ఇంటర్వ్యూకి అయితే సెలెక్ట్ కాలేదు, ఇంకా అదొక బాధ అవుతుంది. ఇక సరేలే ఫస్ట్ టైం కదా, నెక్స్ట్ టైం చూసుకోవచ్చు అని అయితే ఇక ఇవైతే తిరిగేసి వచ్చామండి. అక్కడ ద్వీపంలాగా ఉంది, అది కూడా చూడండి, అది కూడా వీడియో తీసాను. నైట్ లుక్ అయితే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఇంకా అక్కడ అయితే ఫుడ్ ఐటమ్స్ చాలా ఉన్నాయండి. ఇంకా మేమైతే ఏం తినలేము అసలు, చాలా అంటే చాలా లైన్ బై లైన్ అక్కడ పెట్టేశారు, ఇక్కడ నుండి అక్కడ వరకు లాస్ట్ వరకు. ఇక నేనైతే బస్ అయితే ఎక్కానండి, బస్ వచ్చేసింది. ఇక చూడండి ట్యాంక్ బండ్ దగ్గర మీకు కొంచెం వీడియో తీసి చూపిద్దామని అయితే చూపిస్తున్నాను. అక్కడ ట్యాంక్ బండ్ దగ్గర చాలా అంటే చాలా బాగుంది కదా నైట్ లొకేషన్.
చూడండి, ఫాస్ట్ ఫాస్ట్గా ఏ చేసేసాను, అయిపోయింది. బస్సులో ఎక్కి కూర్చున్నానండి. చాలా అంటే చాలా టైర్డ్ అయినా. నా ఫేస్ చూడండి ఎంత డల్గా ఉందో, ఎంత టైర్డ్ అయ్యానో మీకే అర్థమవుతుంది. మార్నింగ్ టూ నుండి నైట్ టూ అయిందండి నేను ఇంటికి మళ్ళీ రీచ్ కానీకి, జగిత్యాల రీచ్ కానీకి. అంత టైర్డ్ అయినా, హెడేక్ ఫుల్. అంటే ఇక అది మామూలు హెడేక్ కాదండి, చాలా. ఇక బస్సులో కొంచెం కూర్చొని అట్లా మీకు చిన్నగా షాపింగ్ అవి ఇవి బస్సు వెళ్తే రన్నింగ్లో మీకు అట్లా వీడియో తీసి అయితే పెట్టానండి. బస్ దగ్గర ఒక దగ్గర ఆపాడు నైట్ టీ టీ తాగడానికి. అక్కడ దిగేసి అయితే టీ తాగుతున్నారు అందరూ చూడండి. ఇంకా నేనైతే మళ్ళీ రిటర్న్ జగిత్యాలకి అయితే వచ్చానండి. చూడండి, జగిత్యాల వ్యూ కూడా చూపిస్తున్నాను. అలాగే మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Love you all, bye. కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేశాను చూడండి మేము అక్కడ దిగినవి. బాయ్.